అందరికీ నమస్కారాలు. ముందుగా నెల్లూరు ప్రజలందరికీ కూడా కనక పండుగ శుభాకాంక్షలు. ఎంతో వైభవంగా పాండురంగ అన్నదాన సమాజం వాళ్ళు ఏర్పాటు చేసిన వినాయకుడిని ముందు దర్శించుకోవడం చాలా సంతోషం. పారువేత అంటే ఈ కనక పండుగ నాడు స్టౌనస్పేటలో ఉన్న అన్ని గుళ్ళు కూడా ఇక్కడికి ప్రతిష్ఠించడం జరుగుతుంది. దీన్ని చూడటానికి తండోపతండగా ఈ ప్రాంతంలో ఇక్కడే కాకుండా నెల్లూరు నగరం నుంచి కూడా చాలా మంది ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. ఒక నమ్మకం, భగవంతుడి ఆశీస్సులు అందరి కుటుంబాలకి ఉంటాయని ఒక నమ్మకంతో అందరు కూడా వాళ్ళ పిల్లలతో వాళ్ళ కుటుంబ సహితం అందరు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా తీర్థ ప్రసాదాలు అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనా భగవంతుడి ఆశీస్సులు లేనిది ఏది కూడా చేయలేము. కాబట్టి భగవంతుడి కృప అందరి కుటుంబాలకి అందరికీ ఆశీస్సులు అందించే విధంగా ప్రతి ఒక్క కుటుంబం చల్లగా రాబోయే రోజుల్లో అందరూ కూడా సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో వాళ్ళ కుటుంబాలతో వాళ్ళు బాగా హ్యాపీగా ఉండాలని చెప్పి ఆ భగవంతుడి ఆశీస్సులు మా అందరి కోరిక కూడా. ప్రజానీకం అందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో ఒక మంచి పరిపాలన, ఒక పరిపాలన అధ్యక్షుడు, ఒక మంచి నాయకుడిని ఆ భగవంతుడి ఆశీస్సులతో ప్రజల ఆశీస్సులతో గెలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పాండురంగ అన్నదాన సమాజం సంస్థలో ఒక సంస్థ అయిన శ్రీ కుప్పులేది విఘ్నేశ్వర స్వామి దేవాలయం. ఆ దేవాలయం ప్రతిష్ఠించి 1984లో ప్రతిష్ఠించారు. సుమారు 40 సంవత్సరాలు అయింది. 5 సంవత్సరాలు తర్వాత నేను ఎంటర్ అయ్యాను. 35 సంవత్సరాల నుంచి నేనే ఇదే విధంగా చేస్తున్నాను. ఇంకా కూడా ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాను. భగవంతుడు నాకు
శ్రీ పాండురంగ అన్నదాన సమాజం, పప్పుల వీధి, స్టోన్హౌస్పేట, నెల్లూరుకు శ్రీ పాండురంగ అన్నదాన సమాజం యొక్క అనుబంధ సంస్థల్లో ఒకటైనటువంటి శ్రీ సిద్ధి విఘ్నేశ్వర ఆలయము పప్పుల వీధిలో ఉన్నది. ఆ పప్పుల వీధిలో ఉన్నటువంటి దేవస్థానం 1984లో అన్నదాన సమాజం ద్వారా ప్రతిష్టాపితమై ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దినదిన ప్రవర్ధమానమై 3 పువ్వులు 6 కాయల్లాగా దేవస్థానం అభివృద్ధి చెందుతూ ఇక్కడ ఉన్నటువంటి భక్తులు ప్రజల యొక్క కోరికలు తీరుస్తూ వారి యొక్క కొంగు బంగారమై నమ్మిన వారికి నమ్మినంత అన్న విధంగా స్వామివారు ప్రతి ఒక్క భక్తుల యొక్క కోరికలు ఆశలు అన్నీ కూడా నెరవేరుస్తున్నారు. ఆ దేవస్థానం నందు ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి సందర్భంగా బ్రహ్మోత్సవాలు, దసరా సందర్భంగా అమ్మవారి ఉత్సవాలు, ఈ కనక పండగ సందర్భంగా ఈ పార్వేట ఉత్సవం కూడా గత 40 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఉన్నటువంటి కార్యవర్గం వాళ్ళు వారి యొక్క శక్తియుక్తులన్నీ కూడా ఉపయోగించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఆ రోజు నుంచి ఇప్పటి వరకు నెరవేరుస్తున్నారు. ఇక మీద కూడా ఇదే ఈ కార్యక్రమాన్ని ఇంతకన్నా ఎక్కువగా కూడా దిగ్విజయంగా నెరవేర్చాలని కోరుతూ నెరవేరుస్తారని ఆశిస్తూ ఆ భగవంతుడిని మనసారా ప్రార్థిస్తున్నాను.